హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉదయాన్నే ఈరోజు చపాతి కోడిగుడ్డు ఉక్కురు చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి చపాతీ పిండి తీసుకుందాం. ఇదిగోండి చపాతీ పిండి తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం ఆయిల్ కూడా మనం వేసుకుందాం. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇది కలుపుకుని పక్కన పెట్టుకుని కోడిగుడ్డు ఉక్కురు వేసుకుందాం అన్నమాట. మొత్తం ఇది ఆయిల్ సాల్ట్ కలిపేసుకున్నాక మనం వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ ముద్ద కలుపుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా కొంచెం కొంచెం వేసుకుని ఇది పెట్టేసుకున్నాక ముద్ద పక్కన పెట్టేసుకుని కోడిగుడ్డు ఉక్కురు వేస్తాను. ఇదిగోండి ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం చపాతీ ముద్ద కలిపేసుకుందాం. కొంచెం ఇదిగోండి ముద్ద చేసుకున్నాం కదా మనం, ఇది పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మనం కూర రెడీ చేసుకుందాం. ఇలాగా ఇది ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు నానుతుంది. ఇదిగో ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి చపాతీ ముద్ద పక్కన పెట్టాం కదా మనం, ఇప్పుడు కోడిగుడ్డు ఉక్కురు వేసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు బాగా ఈ కట్టలో వేసాను, కరివేపాకు, ఒక మూడు గుడ్లు వేసుకుందాం మనం. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాను, మూత పెట్టేసుకుందాం అండి. కొంచెం పసుపు వేసుకున్నాం కదండి, కొంచెం సాల్ట్ తర్వాత చూసుకుందాం. ఈ ఉల్లిపాయలు మొత్తం వేసేస్తాను, చేయి కడుక్కొని వస్తాను. ఇది పక్కన పెట్టుకుని మనం ఇలాగా నేను ఇది మగ్గిలాగా చపాతీలు చేసుకున్నాను.
మూత పెట్టేసుకుందామండి, మగ్గుతుంది ఇలాగా. ఒకసారి మనం మూత తీసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ వేగుతుంది కదా. ఇప్పుడు మనం గుడ్లు కొట్టేసుకుందాం. ఈ గుడ్లు కొట్టేసుకుని మనం మూడు గుడ్లు వేస్తున్నాను. మనం మూత పెట్టుకుందాం ఒక నిమిషం, అప్పుడు చూపిస్తాం. ఇదిగోండి సిమ్లో పెట్టుకుని మనం ఒక్కసారి కలుపుకొని దీంట్లోకి కారం వేసుకుని జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాము, చపాతీలో కదండి కూర కొంచెం. వేసుకున్నాం. ఇందులో మనం కొంచెం గరం మసాలా పౌడరు, ధనియాలు, జీలకర్ర, గరం మసాలా కాదు, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్నాం మనం. ఇది కొంతసేపు ఓ రెండు నిమిషాలు బాగా వేపుకుందాం. మళ్ళీ చూపిస్తాం. మనం ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. నేను ఒకసారి ఉప్పు కూడా చూస్తాను. స్టీల్ గట్టి పెడితే స్టవ్ సౌండ్ వస్తుంది. వేద్దాం. ఇంకా కొద్దిసేపు వేగుతుంది. మనం ఉప్పు చూద్దామండి. కొంచెం ఉప్పు సరిపోకపోతే వేస్తాం.
కొంచెం సాల్ట్ వేస్తాం. కారంగానే ఉందండి, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. మనకి ఇది చపాతీలోకి బాగుంటుందండి. మనం పప్పుచారు పెట్టుకున్న ఉక్కు వేసుకుంటే వేసుకుంటాం కదండి. చపాతీ చేస్తాను ఇవాళని ఉక్కు వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇది ఒక్క నిమిషం అలా ఉడకనిద్దాం, వే వేగనిద్దాం. మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఇలాగ చపాతీ ఉండలు చేసుకుందాం. ఇదిగోండి ఉండ ఎలా వచ్చింది. ఇప్పుడు పక్కన పెట్టాం కదా, బాగా నానింది. చపాతీకే కదండి, వెంటనే చేసేసుకోవచ్చు. కూర వండుకునే టైంలో మనం పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. నేను చపాతీలు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టను, రెండు రెండే రెండు రెండే పెడతాను. ఎక్కువ కూడా టిఫిన్ కూడా ఎక్కువ ఎక్కువ ఏమి తినమండి మేము, లెక్కగానే అన్నీ ఉన్నాయని ఎక్కువ తినేము. ఇడ్లీ అయితే నాలుగు, చపాతీ అయితే రెండు, పెసరట్టు అయితే రెండు, దోశ అయితే రెండు, అలా ఇలా మనం చేసేసి పక్కన పెట్టేసుకుంటే మనం దింపేసుకుని రేకు పెట్టేసుకున్నాం అనుకో త్వరగా మనం చేసేసుకుందాం. చూసారా, అదిగోండి మేము ముగ్గురం కదా, మూడు రెండు ఆరు. వాళ్ళ డాడీ వచ్చాక వాళ్ళ డాడీకి ఇంకా చేయను, లాస్ట్లో చేస్తాను. హాట్ బాక్స్లో పెట్టేస్తానండి. ఉన్న పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇవ్వండి, అనిల్కి రెండు, నాకు రెండు, మా నాన్నగారు రెండు, వాళ్ళ డాడీకి రెండు. ఇంకొకటి చేస్తాను. ఒకవేళ చేసేసినా ఉండిపోయినా కూడా నేను అలా ఉంచేస్తాను, పిండి ఉంచేస్తాను. ఎక్కువ ఉంటే మధ్యాహ్నం భోజనం టైంలో ఎవరైనా తింటారన్నమాట. ఇప్పుడు మనం కర్రీ చూసుకుందాం. ఇదిగోండి చూసారా, వేగిపోయింది. ఉల్లిపాయలు ఎక్కువ ముందు వేపేయకూడదండి ఉక్కురికి. వేపేస్తే అది ఉల్లిపాయ పేస్ట్ లాగా అయిపోద్ది. కొంచెం వేగిన తర్వాత మనం వేసేయాలి. గుడ్లు అవి వేసాక వేపుకుంటే ఉక్కురు చాలా బాగుంటుంది అన్నమాట. ఇది చూసారా, రెడీ అయిపోయింది.
కొంచెం మనం కరివేపాకు కూడా వేసుకున్నాం కదండి. ఇది మూడు గుడ్లు ఉక్కురి ముగ్గురికి సరిపోద్ది, నలుగురికి. మనం దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇలాగ చపాతీలు చేసుకుందాం. ఇదిగోండి కూర దింపేసాం కదా మనం. కొంచెం దీనికి ఆయిల్ ఇలా రాసుకుని కొంచెం పిండి ఇలా వేసుకుని, అంటే నేను చూపిస్తున్నాను, రెండు చేస్తాను అది. ఇలా పెట్టుకుని మళ్ళీని మనం కొంచెం ఆయిల్ ఇలా అనుకుని చపాతీ చేసుకుంటే ఇది పొరల పొరలుగా వస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇప్పుడు మనం ఇది ఇది షేప్ రాదు కానీ ఇలా ఒకటి చేసుకోవచ్చు. రౌండ్గా ఒకటి చేసుకో. ఇది కూడా రౌండ్గా చేస్తాను, నాకు రౌండ్గా రావు, మామూలు అయితే రౌండ్గా చేస్తాను. అలా అలా ఫోల్డింగ్ చేసుకుంటే పొరలు పొరలు పొరలుగా వస్తుంది అన్నమాట. ఒకటి ఇలా చేశాను అన్నమాట, మీకు చూపిద్దామని. మామూలుగా పిండి వేసుకుని మామూలుగా చేసేసుకుందాం మనం ఇప్పుడు. అలా కూడా చేసుకోవచ్చు. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి చపాతీలన్నీ కాల్చేసాను, స్టవ్ మీద పెట్టాను, ఇప్పుడు కాలుతున్నాను. ఇదిగోండి మా అబ్బాయికి ముందు రెండు పులకల్లా కాల్చి ఇచ్చేస్తాను. ఆయిల్ వేయండి. ఇంకా మనం ఆయిల్ లేకుండా ఇలా కాల్చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకోటి వేసేస్తున్నాను. ఇదిగోండి ఇది కూడా తీసేసి ఇంకోటి వేసుకుందాం. నాకు చపాతీలు అయితే రౌండ్గా రావు. ఇది కూడా మనం కాల్చుకుందాం. ఆయిల్ లేకుండా కాల్చున్నాను. ఇందులో ఆయిల్ వేసాం కదండి, అందుకు ఆయిల్ కావాల్సిన వాళ్ళకి వేస్తాను. ఇదిగోండి మా అబ్బాయికి ఇచ్చేస్తున్నాను. రెండు చపాతీలు చేసాను, ఉక్కురేసాను. దా నాన్నబాబు. ఇదిగోండి మా నాన్నగారికి కూడా వేసేసాను. ఇంకో చపాతీ వేస్తున్నాను. ఇదిగోండి మా నాన్నగారు కూడా ఉక్కురి అది. ఇదిగోండి మా నాన్నగారికి అన్నిటికి ఇచ్చాను. ఇంకొప్పుడు నేను కాల్చుకుంటున్నాను. కొంచెం నేను ఆయిల్ బాగా వేసుకుంటాను, నేను అలా తినలేను. నా వీడియోస్ చూస్తున్నారు కదండి, చూస్తూ ఉండండి. నా వీడియోస్ పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. లైక్ మట్టికి మర్చిపోవద్దు, లైక్ చేస్తూ ఉండండి. చపాతీలు కూడా ఎక్కువ పని అండి, అయినా చేసేస్తాను చేస్తాను. ఇప్పుడు గవ్వని చూసారా, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి ఇది కూడా తీసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ వేసుకున్నాను నేను.
ఇదిగోండి, కంప్లీట్ అయిపోయి స్టవ్ కట్టేసి మనం ఈ చపాతీలు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, మనం ఇప్పుడు చపాతీ తిందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం కొంచెం కూర వేసుకుని చాలా బాగా వచ్చినాయి మెత్తగానే. ఇదిగోండి, చాలా బాగుంది చపాతీ. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యూట్యూబ్ ఛానల్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కదా, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు మీ ముందు ఉంటాను.